గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. పీఎం కిసాన్ ఇక 10,000, ఏడాదికి ఇస్తున్న 6,000ను పెంచిన కేంద్రం. అన్నదాతలకు మోడీ నూతన సంవత్సర కానుక. బడ్జెట్లో వెల్లడించక ముందే ప్రకటించిన ప్రధాని. దేశవ్యాప్తంగా మరో 2 కోట్ల ఇళ్ల నిర్మాణంపై సర్వే. ప్రాధాన్య ప్రాతిపదికన 3 నెలల్లో సర్వే పూర్తి. అన్ని రాష్ట్రాలకు లేఖలు రాసిన కేంద్ర ప్రభుత్వం. మేరా భారత్ బడ్ రహా సమిష్టి కృషితో 2024లో అనేక విజయాలు, 2025లో మరింత కష్టపడదాం ప్రధాని మోడీ. ఇందిరమ్మ ఇంటికి ఇసుక ఉచితం. ఒక్కో నిర్మాణానికి 37 నుంచి 40 టన్నులు అవసరం. 4.50 లక్షల ఇళ్లకు 112 లక్షల క్యూసెక్ల ఇసుక అదనంగా 60,000 వెచ్చించనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇంటి వద్దకే పహాని, పేద రైతులకు ఉచిత న్యాయ సహాయం. భూభారతి 2024 చట్టంలో పెట్టిన ప్రభుత్వం తొలిసారి తెలంగాణలో ఉచిత న్యాయం ప్రస్తావన. విధంగా ఇక్కడ పీఎం కిసాన్ ఇక ఇంతకుముందుకు 6,000 పడుతుండేది ప్రధాని మోడీ కింద పీఎం పథకం పీఎం కిసాన్ తరపున ఇప్పుడు 10,000 చేస్తున్నట్టుగా ఇక్కడ చూసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం అన్నదాతలకు మోడీ నూతన సంవత్సర కానుకగా 10,000 వేస్తున్నట్టు పీఎం కిసాన్ కింద. ఇంకా బడ్జెట్లో వెల్లడించక ముందే ప్రకటించిన ప్రధాని దేశవ్యాప్తంగా మరో 2 కోట్ల ఇళ్ల నిర్మాణంపై కేంద్ర ప్రభుత్వమే ఇళ్లను మంజూరు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా 2 కోట్ల ఇళ్ల నిర్మాణంపై సర్వే ప్రాధాన్య ప్రాతిపదికన 3 నెలల్లో సర్వే పూర్తి. అన్ని రాష్ట్రాలకు లేఖలు రాసిన కేంద్ర ప్రభుత్వం. మేరా భారత్ బడ్ రహా సమిష్టి కృషితో 2024లో అనేక విజయాలు, 2025లో మరింత కష్టపడదాం ప్రధాని మోడీ. ఈ విధంగా నూతన సంవత్సరం సందర్భంగా ఈ విధంగా 2024లో అనేక విజయాలు సాధించడం, ఇంకా 2025లో కూడా ఇంకా విజయాలు సాధించుతామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా మరింత కష్టపడి ముందుకు పోదామన్నట్టుగా ప్రధాని మోడీ చెప్పుకొస్తారు. ఇందిరమ్మ ఇంటికి ఇసుక ఉచితం అన్నట్టుగా చూసుకోవచ్చు. ఒక్కో నిర్మాణానికి 37 నుంచి 40 టన్నుల ఇసుక అవసరమని రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకొస్తుంది. ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్లు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో ఆ ఇండ్లకు ఇసుకను కూడా ఉచితంగా అందజేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. 4.50 లక్షల ఇళ్లకు 112 లక్షల క్యూసెక్ల ఇసుక అవసరం అన్నట్టుగా చెప్పుకొస్తుంది. అదనంగా 60,000 వెచ్చించనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇంటి వద్దకే పహాని, పేద రైతులకు ఉచిత న్యాయ సహాయం. ఈ విధంగా ఏదైనా భూమి సమస్యలు వస్తే వాళ్లకు ఉచిత న్యాయ సహాయం అందించే అవకాశంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. భూభారతి 2024 చట్టంలో పెట్టిన ప్రభుత్వం తొలిసారి తెలంగాణలో ఉచిత న్యాయం ప్రస్తావన. ఈ విధంగా భూములకు సమస్యలకు సంబంధించి తొలిసారి ఈ విధంగా ఉచిత న్యాయ సహాయం ప్రస్తావన అనేది వచ్చినట్టుగా చూసుకోవచ్చు.
దేశవ్యాప్తంగా రైతులు, పేదలకు ప్రధాని మోడీ నూతన సంవత్సర కానుకలు ప్రకటించారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద అన్నదాతలకు అందిస్తున్న పెట్టుబడి సాయాన్ని పెంచుతున్నట్లు తెలిపారు. అలాగే దేశంలో పేదల కోసం మరో 2 కోట్ల ఇళ్ల నిర్మాణానికి అవసరమైన సర్వే చేయాలని నిర్ణయించారు. 2019 నుంచి మోడీ సర్కార్ ఏటా రైతులకు 6,000 పెట్టుబడి సాయం అందిస్తుంది. 2,000 చొప్పున 3 విడతల్లో అన్నదాతల ఖాతాల్లో సొమ్మును జమ చేస్తున్నారు. ఈ మొత్తాన్ని ఇప్పుడు 10,000కు పెంచుతున్నట్లు మోడీ ఎక్స్లో తెలిపారు. రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకు వారి ఖాతాల్లో నేరుగా 10,000 జమ చేయనున్నట్లు ప్రకటించారు. కిసాన్ నిధిని పెంచేందుకు కేంద్రం కసరత్తు చేస్తుందని ఆర్థిక మంత్రి నిర్మలా త్వరలో ప్రవేశపెట్టే 2025-26 బడ్జెట్లో ప్రకటన చేసే అవకాశాలున్నాయని అధికార వర్గాలు ఇదివరకే పేర్కొన్నాయి. అయితే దానికి ముందే ఆ మొత్తాన్ని 10,000కు పెంచుతున్నట్లు మంగళవారం ప్రధాని స్వయంగా వెల్లడించడం గమనార్హం. రైతులను ఆర్థికంగా బలోపేతం చేయడానికి 6 ఏళ్లుగా అమలు చేస్తున్న ఈ పథకానికి దేశవ్యాప్తంగా విశేష ఆదరణ ఉంది. రైతులకు పంట సాయం కింద బాగా ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు కేంద్రం 18 వాయిదాలు చెల్లించింది. కొత్త ఏడాది నుంచి ఈ విధంగా 10,000 పీఎం కిసాన్ నిధి కింద, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద అన్నదాతలకు పెట్టుబడి కింద అందిస్తుంది అని కేంద్ర ప్రభుత్వం చూసుకోవచ్చు. ఈ విధంగా 2 కోట్ల ఇళ్ల నిర్మాణానికి అవసరమైన సర్వే చేయాలని నిర్ణయించింది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఇండ్లను కూడా నిర్మించి ఇచ్చే విధంగా కూడా ఇక్కడ చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అదేవిధంగా ఇక్కడ 6,000 ఇచ్చేది ఇంత ముందుకు ఇది 10,000గా చేస్తే ఈ సంవత్సరం నుంచి 10,000 అందజేసే విధంగా ఇక్కడ నరేంద్ర మోడీ నిన్న మాట చెప్పుకొచ్చినట్టుగా చూసుకోవచ్చు. నాలుగున రాష్ట్ర మంత్రివర్గం సమావేశం. రేషన్ కార్డుల జారీ, రైతు భరోసా తదితర కీలక అంశాలపై చర్చ. బీసీ కమిషన్ నివేదిక, ఎస్సీ వర్గీకరణ, యాదగిరిగుట్ట ఆలయ బోర్డు పైన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల 4న జరగనుంది. డిసెంబర్ 30న నిర్వహించాలని ముందు నిర్ణయించిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతితో వాయిదా వేశారు. 4న సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 సహాయం, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల కోసం డెడికేటెడ్ కమిషన్ నివేదిక, ఎస్సీ వర్గీకరణ, యాదగిరిగుట్ట ఆలయ బోర్డు వంటి అంశాలపై చర్చించనున్నారని సమాచారం. రాష్ట్రంలో కొత్త తెల్ల రేషన్ కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. ప్రజల నుంచి దరఖాస్తులు కూడా స్వీకరించింది. కార్డుల జారీకి నిబంధనలపై చర్చించి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. రైతు భరోసాపై ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ పలుమార్లు చర్చించింది. దీనిపై కేబినెట్లోనూ చర్చించనున్నారు. ఎంత భూ విస్తీర్ణానికి రైతు భరోసాను పరిమితం చేయాలి, లబ్ధిదారుల గుర్తింపు ఎలా వంటి అంశాలపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రైతు కూలీలకు ఏటా 12,000 చెల్లిస్తామని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీపై కూడా చర్చించి ఓ నిర్ణయానికి రానున్నట్టు సమాచారం. యాదగిరిగుట్టను టీటీడీ తరహాలో తీర్చిదిద్దాలని భావిస్తున్న ప్రభుత్వం అందుకోసం తీసుకోవాల్సిన చర్యలపైన చర్చించనుంది. 2 కొత్త కార్పొరేషన్లు, 12 కొత్త మున్సిపాలిటీల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. గవర్నర్ వద్దకు భూభారతి బిల్లు. విధంగా రాష్ట్ర మంత్రివర్గం జనవరి 4న సమావేశమైంది. ఈ విధంగా కేబినెట్ మంత్రివర్గ సమావేశం ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఇంకా ముఖ్య అతిథిగా హాజరై ఈ విధంగా వివిధ అంశాలపై రాష్ట్రంలోని వివిధ ఇంకా పథకాల అమలుకు సంబంధించి చర్చించి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా రైతు భరోసా, కూలీలకు 12,000, రైతు కూలీలకు 12,000 ఇచ్చే విధంగా, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, ఇంకా యాదగిరిగుట్ట ఆలయ బోర్డు పైన వివిధ అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. సినిమా సిటీకి 2000 ఎకరాలు ఇవ్వండి, పారదర్శకతకు ఆన్లైన్ టికెట్ అమలు చేయాలి, అటవీ ప్రాంతంలో షూటింగ్ ఛార్జీలను తగ్గించాలి, ఆఫీసులు బస్టాండ్లలో షూటింగ్కు అనుమతినివ్వండి, 4 కోట్ల పెండింగ్ రాయితీని విడుదల చేయండి. ఎఫ్డిసికి ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ విజ్ఞప్తి, రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించనున్న ఎఫ్డిసి. హైదరాబాద్లో సినిమా సిటీ ఏర్పాటు చేస్తాం, అందుకు 1500 నుంచి 2000 ఎకరాల భూమిని కేటాయించండి అంటూ Telugu film chamber of commerce ప్రతినిధులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు పలు వినతులతో కూడిన లేఖను అందించారు. గత ప్రభుత్వం 2020లో హైదరాబాద్లో సినిమా సిటీ ఏర్పాటు కోసం భూములను ఇస్తామని ప్రకటించింది. ఆ భూముల్లో అంతర్జాతీయ స్థాయిలో స్టూడియోల నిర్మాణం, అత్యుత్తమ సౌకర్యాలను కూడా కల్పిస్తామని చెప్పింది. అంతేకాకుండా ప్రభుత్వం కేటాయించే భూముల్లో మౌలిక సదుపాయాలను కూడా కల్పిస్తుందని, విమానాలు తిరిగేలా ఒక ఎయిర్ స్ట్రిప్ను కూడా నిర్మించేలా ప్రతిపాదించింది. కానీ ఇప్పటి వరకు ఏది ముందుకు పడలేదు. ఇదే అంశాన్ని ప్రధానంగా సినీ పరిశ్రమ ఎఫ్డిసి ముందుంచింది. ప్రస్తుత ప్రభుత్వం రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి 24 కిలోమీటర్ల పరిధిలో ఎక్కడైనా సినిమా సిటీ నిర్మాణానికి భూములను కేటాయించాలని కోరింది. ఇక టికెట్ల పారదర్శకత కోసం ప్రత్యేక చర్యలు చేపట్టాలని ప్రభుత్వానికి సూచించింది. పెద్ద సినిమాల విడుదల సమయంలో బ్లాక్ టికెట్ల దందా జోరుగా సాగుతుంది. దీనికి చరమగీతం పాడేలా ఆన్లైన్ టికెటింగ్ వ్యవస్థను ప్రవేశపెట్టాలని పరిశ్రమ ప్రతిపాదించింది. ఈ ఆన్లైన్ విధంగా సినిమా పరిశ్రమకు సంబంధించి 2000 ఎకరాలను ఇవ్వాలని ఇంత గత ప్రభుత్వాన్ని కోరినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా గత ప్రభుత్వం 2020లో హైదరాబాద్లో సినిమా సిటీ ఏర్పాటు కోసం భూములను ఇస్తామని ప్రకటించింది. ఆ భూముల్లో అంతర్జాతీయ స్థాయిలో స్టూడియోల నిర్మాణం, విధంగా అక్కడ హెలికాప్టర్లు, ఏరోప్లేన్లు ల్యాండ్ అయ్యే విధంగా కూడా అక్కడ ఎయిర్ స్ట్రిప్ ఆ ప్రాంతాన్ని తీర్చిదిద్దుతామన్నట్టుగా గత ప్రభుత్వం చెప్పుకొచ్చింది. కానీ ఇప్పటి వరకు అది ముందుకు రాలేదు. గత ప్రస్తుత ప్రభుత్వం ఇంకా అలాంటి ఆలోచన కూడా తీసుకోలేదు. కానీ మళ్ళొకసారి దానికి సంబంధించిన శాఖను కోరినట్టుగా చూసుకోవచ్చు సినీ పరిశ్రమ. కుంటల్లో షెడ్లు కూల్చివేత, హైదరాబాద్ ఖాజాగూడలో హైడ్రా చర్యలు. రోడ్డున పడ్డ కూలీలు సామాగ్రి డివైడర్ల పైకి నోటీసులు ఇచ్చామన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఆధారాలు లేకుండా చర్యల హైకోర్టు ఆగ్రహం. హైడ్రా కమిషనర్ను మళ్లీ పిలవాల్సి వస్తుందని వ్యాఖ్య. వాదనలకు అవకాశం ఇచ్చి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు. భగీరథమ్మ చెరువులో ఆక్రమణలను తొలగిస్తున్న హైడ్రా టానాకు సీఎం పచ్చజెండా. విధంగా హైడ్రా పరిధిలో కుంటల్లో షెడ్లను కూల్చివేస్తుంది. హైదరాబాద్ ఖాజాగూడలో హైడ్రా చర్యలు. రోడ్డున పడ్డ కూలీల నిర్మాణాలను తొలగిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కుంటల్లో ఉన్న షెడ్లను కూల్చివేస్తుంది. ఈ విధంగా అది ప్రభుత్వ భూమిగా భావిస్తూ ఈ విధంగా ఆధారాలు లేకుండా కూల్చేయడం అన్నట్టుగా హైకోర్టు ప్రశ్నించినట్టుగా చూసుకోవచ్చు. హైడ్రాని మరొకసారి హైడ్రాని కోర్టుకు పిలిచి విచారించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విషయంలో తీర్పు ఇచ్చేదాకా అరెస్టు వద్దు, హైకోర్టు ఆదేశం. కేటీఆర్ క్యాష్ పిటిషన్పై తీర్పు రిజర్వ్. హెచ్ఎండిఏ నిధులను రేస్లకు వినియోగించవచ్చా? దర్యాప్తు ఏ దశలో ఉంది? ఇప్పటి వరకు ఏం చేశారు? ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీకి ధర్మాసనం ప్రశ్నలు. ఆర్థిక శాఖ అనుమతి, కేబినెట్ ఆమోదం లేదు. ఒప్పందానికి ముందు చెల్లింపులు ఎలా చేస్తారు? గంపగుత్తగా నిబంధనల ఉల్లంఘన ఏసీబీ ప్రభుత్వం. ఉల్లంఘనే నేరం జరిగినట్లు కాదు కేటీఆర్ న్యాయవాదులు. ఫార్ములా ఈ రేస్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్కు హైకోర్టులో భారీ ఊరట లభించింది. ఈ కేసులో కేటీఆర్ దాఖలు చేసిన క్యాష్ పిటిషన్లో తీర్పు వెలువరించే వరకు ఆయనను అరెస్టు చేయరాదని హైకోర్టు పేర్కొంది. ఈ మేరకు తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లు ప్రకటించింది. ఏసీబీ దర్యాప్తును మాత్రం యథావిధిగా చేసుకోవచ్చని తెలిపింది. అయితే విచారణలో భాగంగా ఇటు ఈ విధంగా అరెస్టు తీర్పు వెలువడే వరకు కేటీఆర్ని అరెస్టు చేయవద్దు. అసలు ఆ నిధులు నిజంగానే అక్రమంగా బదిలీ అయ్యాయా? ఈ విధంగా హైకోర్టు పర్యవేక్షణలో ఈ విధంగా కేసు నడుస్తున్న సందర్భంగా ఆ కేసు తీర్పు వెలువడే వరకు ఏసీబీ ఆధ్వర్యంలో ఈడీ అయినా సరే కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దు అన్నట్టుగా హైకోర్టు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ కార్ రేస్ వ్యవహారంలో అక్రమంగా నిధులు ప్రభుత్వ నిధులు దుర్వినియోగం అయినాయని ప్రస్తుత ప్రభుత్వం భావిస్తున్న సందర్భంగా కేటీఆర్పై కేసు నమోదైనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా హైకోర్టులో చర్చ జరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. దీని మీద వాదనలు జరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. విదేశీ ప్రయాణాలపై IT నజర్. దుబాయ్, అమెరికా ప్రయాణాలపై దృష్టి. విమాన టికెట్, భోజనాలు, లగేజీ విశ్లేషణ. వివరాల కోసం ఎయిర్లైన్స్కు సర్క్యులర్లు. ఈ నెల 10వ తేదీ వరకు గడువు విధింపు. విదేశీ ప్రయాణాలు జరిపే భారతీయులపై ఇకపై ఆదాయ పన్ను IT శాఖ కూడా నిఘా పెట్టనుంది. ఇప్పటి వరకు advanced passengers information bureau APIB ద్వారా ఇంటెలిజెన్స్ వర్గాలు, అతిథి యాప్ ద్వారా కస్టమ్స్ శాఖ, DRI నిఘా పెట్టేవి. అదే కోవలో ఇప్పుడు IT శాఖ కూడా విమానయాన సంస్థలు భారతీయుల ప్రమాణాల వివరాలను అందించేందుకు ప్రత్యేక సాఫ్ట్వేర్ను రూపొందించింది. భారత్కు రాకపోకలు సాగించే దేశ విదేశీ విమానయాన సంస్థలు ఈ సాఫ్ట్వేర్ను విధంగా విదేశీ ప్రయాణాలపై కూడా IT శాఖ ఇక్కడ నిఘా పెట్టినట్టుగా చూసుకోవచ్చు. ఇప్పటి నుంచి పన్ను విధించే విదేశీ ప్రయాణాల విషయంలో సర్వీస్ ట్యాక్స్ విధించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక నుంచి అమెరికా, దుబాయ్, అమెరికా ప్రయాణాలపై దృష్టి. విమాన టికెట్, భోజనాలు, లగేజీ విశ్లేషణ. వివరాల కోసం ఎయిర్లైన్స్కు సర్క్యులర్లు. ఈ నెల 10వ తేదీ వరకు గడువు విధింపు. ఈ విధంగా ఇంకా ట్యాక్స్ వేసే విషయంగా చూసుకోవచ్చు. ఆ విధంగా దానికి సంబంధించి టికెట్ ధరలు, విధంగా దానికి సంబంధించిన సర్వీస్ ఛార్జీలు కూడా పెరిగే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా Happy new year. ప్రియమైన కస్టమర్లకు, మార్కెటింగ్ మిత్రులకు, ఆఫీస్ సిబ్బందికి, శ్రేయోభిలాషులకు యావన్ మందికి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని అన్ని ముఖ్య నగరాల్లో 4 దశాబ్దాలకు పైగా ఇంటి స్థలము, అపార్ట్మెంట్స్ అందిస్తున్న నమ్మకమైన అగ్రగామి సంస్థ Jana Chaitanya. Madala Sudhakar, chairman and managing director, Jana Chaitanya housing private limited. ఇండ్ల స్థలంలో అపార్ట్మెంట్స్ కొనుగోలుకు నమ్మకమైన అగ్రగామి సంస్థ అని రియల్ ఎస్టేట్ సంస్థ యాడ్ ఇచ్చారు. హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా ఈ విధంగా న్యూ ఇయర్ విశేష చెప్తూ సుధాకర్ 2025 మీకు మీ కుటుంబ సభ్యులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. సుధాకర్ పైపులు మరియు ఫిట్టింగ్లు వాళ్ళు నూతన సంవత్సర శుభాకాంక్షలతో యాడ్ ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.